కున్న ఓ ప్రశాంతమైన గ్రామంలో జనకియమ్మ అనే అమ్మమ్మ ఉండేది. ఆమె చేతి పనులు, ముఖ్యంగా క్రోషే పని ఆమెకు ప్రాణం. అప్పుడు అమ్మమ్మ నెమ్మదిగా కథ మొదలుపెట్టింది. ఈ రిబ్బన్కు ఓ కథ ఉంది రా కూతురా. నీ అమ్మ నీ వయసులో ఉన్నప్పుడు నేను ఇలాగే రిబ్బన్లు చేసేదాన్ని. ఆమె కూడా ఇలాగే పరుగెత్తుతూ నవ్వుతూ నా దగ్గరే తిరుగుతూ ఉండేది. అమ్మా, నాలాగే ఆడేదా? అని కుశులు అడిగింది. అవునురా బంగారం, నువ్వు నవ్వితే నాకు ఆమె గుర్తొస్తుంది. ఈరోజు నీ జుట్టులో ఈ రిబ్బన్ కట్టడం నాకు ఎంతో సంతోషమిచ్చింది. కుశులు అమ్మమ్మను బిగువుగా కౌగిలించుకుంది. సాయంత్రం pink ribbon గాలిలో రెపరెపలాడుతూ కుశులు ఊరి వీధుల్లో తిరిగింది. వీధివారంతా చూసి, అయ్యో, కుశులు ఎంత అందంగా ఉందబ్బా అని మురిసిపోయారు. రాత్రి ఇంటికి వచ్చి కుశులు ఆ రిబ్బన్ను తన చేతుల్లో జాగ్రత్తగా పట్టుకు.